ప్రకాశం బ్యారేజ్ గేట్లను ఢీకొట్టిన పడవల్ని తొలగించారు అధికారులు. ఒకేసారి నాలుగు పడవలు ఢీకొట్టడం వెనుక అనుమానాలున్నాయంటూ వన్ టౌన్ పోలీసులకి ఫిర్యాదు చేశారు అధికారులు. ఘటనపై సమగ్ర దర్యాప్తు చేయాలని ఫిర్యాదులో పేర్కొన్నారు.
ప్రకాశం బ్యారేజీలో ఢీకొన్న బోట్లపై అధికారులు ఫోకస్ పెట్టారు. చైన్లు, తాళ్ల సాయంతో బోట్లలోకి దిగిన సిబ్బంది బ్యారేజ్ పిల్లర్స్ కి డ్యామేజ్ జరిగిందా లేదా అని పరిశీలించారు. ఢీకొన్న బోట్లను క్రేన్ల సాయంతో బయటకు తీశారు. అలాగే బోట్లు ఢీకొన్న పరిస్థితిని పరిశీలించారు. అయితే గత వారం రోజుల క్రితం నాలుగు బోట్లు వరదతో పాటు వచ్చి ప్రకాశం బ్యారేజ్ ని బలంగా ఢీకొట్టాయి. దీంతో రెండు గేట్లకు ఉన్న కౌంటర్లు, వెయిట్లు ధ్వంసమయ్యాయి. వాటిలో రెండు బోట్లు కొట్టుకుపోగా మరో రెండు బోట్లు బ్యారేజ్ గేట్లకు అడ్డంగా ఇరుక్కున్నాయి. అప్పటి నుంచి పడవలు నీళ్లలోనే నానుతున్నాయి. ప్రస్తుతం బ్యారేజ్లో బోట్లను పరిశీలించిన అధికారులు భారీ క్రేన్ల సాయంతో బయటకు తెచ్చారు. మరోవైపు ప్రకాశం బ్యారేజ్ గేట్లను పడవలు ఢీకొట్టిన ఘటనపై ఇరిగేషన్ అధికారులు వన్ టౌన్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. నాలుగు మరపడవలు ఢీకొట్టడం వెనుక కుట్రకోణం ఉందేమోనని ఘటనపై సమగ్ర దర్యాప్తు చేయాలని ఇరిగేషన్ అధికారులు ఫిర్యాదులో పేర్కొన్నారు. ఒకేసారి నాలుగు పడవలు రావడం వెనుక అనుమానాలున్నాయని ఫిర్యాదులో తెలిపారు. ఈ నెల ఒకటో తేదీ తెల్లవారుజామున మూడు భారీ పడవలు, ఒక చిన్న పడవ ఎగువ నుంచి వచ్చి ప్రకాశం బ్యారేజీ గేట్లను ఢీకొట్టాయి. దెబ్బతిన్న గేట్లకు మరమ్మతులు చేస్తున్నారు.